హాయ్ అండి, ఎంకే కిచెన్కి స్వాగతం. నేను ముల్లంగి వంకాయలతో సాంబార్ చేస్తున్నాను, చూసేద్దాం. ముందుగా కుక్కర్ తీసుకొని వన్ అండ్ హాఫ్ గ్లాస్తో మనం పప్పు తీసుకుందామండి, కందిపప్పు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత అందులోనే మూడు టమాటాలు వేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వాష్ చేసుకున్న తర్వాత దాంట్లో మూడు వెల్లుల్లి వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే స్మెల్ బాగుంటుంది ఫ్రెండ్స్ సాంబార్లో. తర్వాత పప్పు బాగా ఉడికిపోయింది చూడండి ఫ్రెండ్స్. తర్వాత మంచిగా రాముకునేసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్ పప్పుని. చూడండి, కోసి పెట్టుకున్నాను ముల్లంగి, వంకాయలు, రెండు ఆనియన్స్, రెండు టమాటాలు, చింతపండు, తర్వాత రామ్ పెట్టుకున్న పప్పు ఫ్రెండ్స్. అదే కుక్కర్ తీసుకొని మనం ఆయిల్ వేసుకోవాలి friends. Two table spoon oil వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఆనియన్స్ వేసుకొని కొంచెం ఎర్రగా వేగనీయాలి ఫ్రెండ్స్. కొంచెం వేగి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి వేసుకోవాలి హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి ఫ్రెండ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. బాగా ఎర్రగా ఆనియన్స్లో వేగనివ్వాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత వంకాయలు, ముల్లంగి వేసి అవి కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేగనివ్వాలి ఫ్రెండ్స్. తర్వాత మనం టమాటాలు కోసుకున్నాం కదా, అవి కూడా వేసి మంచిగా వేగనివ్వాలి ఫ్రెండ్స్. తర్వాత కారపొడి, కొబ్బరి పొడి, ధనియాల పొడి, కొంచెం పసుపు, ఎంటీఆర్ సాంబార్ పౌడర్ వేయాలి ఫ్రెండ్స్. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి మంచిగా ఎర్రగా వేగాలి ఫ్రెండ్స్ పచ్చివాసన పోయేంత వరకు. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత మనం కొన్ని వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు వేసుకొని తర్వాత రెండు విజిల్లకి కుక్కర్ పెట్టాలి ఫ్రెండ్స్. తర్వాత ఉడికిపోయింది చూడండి బాగా. తర్వాత మనం చింతపండు రసాన్ని వేసుకోవాలి. తర్వాత ఉడకపెట్టుకున్న పప్పు ఉంది కదా, అది కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఇది కూడా స్టవ్ మీద పెట్టి మంచిగా పొంగించాలి ఫ్రెండ్స్. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పోపుకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తర్వాత కరివేపాకు, వెండిమిర్చి మూడు, కొంచెం కరివేపాకు, పోపు గింజలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఎంటీఆర్ ఇంగు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. తర్వాత పప్పులో వేసేయాలి. వేసేసి ప్లేట్ పెట్టాలి ఫ్రెండ్స్. స్మెల్ బాగుంటుంది. మన సాంబార్ రెడీ అయిపోయింది friends. Like and share friends.